ఎంతగానో ప్రేమించాడు దేవుని బిడ్డలారా. ఈ సువార్త ఎక్కడ దొరక్క ఎందరో దేవుని బిడ్డలారా, మానవులకి ఈ భూమి మీద అందరికీ ఒక దినాన మరణం అనేది ఉంది. అయితే మరణించిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళతాది అన్నది ప్రాముఖ్యత. ఈరోజు ఎందరో ఈ సువార్త తెలియక దేవుని బిడ్డలారా ఎందరో నరకానికి వెళ్ళిపోతున్నారు. ఈరోజు ఈ సువార్త ఈ గ్రామానికి వచ్చింది దేవుని బిడ్డలారా. ఇదిగో ఈ దినాన మన పాపాలను వదిలిపెట్టి పరిశుద్ధుడైన మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఉన్నాడు. ఆయన త్వరగా రెండవ రాకడలో ఈ మధ్య ఆకాశంలో ప్రత్యక్షమైపోతున్నాడు దేవుని బిడ్డలారా. ఇదిగో ఆయన్ను చూడాలి, మేము తిరిగి మరణం లేని జీవితము మాకంటూ ఒకటి ఉంది అని గ్రహించి దేవుని బిడ్డలారా మారు మనసు పొందుకొని పాపాలను వదిలిపెట్టి దేవుణ్ణి కనుగొని నిజంగా ఆయన ఒక గొర్రెల కాపరిగా ఈ భూమికి వచ్చాడు దేవుని బిడ్డలారా. గొర్రెల కాపరిగా ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందరినీ ప్రేమించాడు, ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. ఆయన ప్రాణం పెట్టాడు దేవుని బిడ్డలారా. చివరికి ఆఖరి రక్తపొట్టు వరకు చిందించి సిలువ మ్రాను పైన మనందరి పాపాల నిమిత్తమై రక్తాన్ని కార్చి మరణాన్ని పొందాడు దేవుని బిడ్డలారా. మరణం పొందిన దేవుడు సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున సజీవుడై లేచాడు దేవుని బిడ్డలారా. లేచిన దేవుడు నలభై దినాలు ఈ భూమి మీద నివసించి తిరిగి పరలోకానికి వెళ్ళిపోయాడు దేవుని బిడ్డలారా. ఇదిగో తిరిగి త్వరగా రెండవ రాకడలో ఆయన రానే ఉన్నాడు. ఆయన రాకడ కనుగొన్న మనము దేవుని బిడ్డలారా ఈరోజు అంత్య దినాల్లో ఉన్నాము. ప్రేమలు చల్లారిపోయినాయి. ఈరోజు ఆత్మీయత లేదు. కన్న కొడుకులే తల్లిదండ్రులు వదిలేసిన రోజులు, ప్రేమలు లేవు, చల్లారిపోతున్నాయి దేవుని బిడ్డలారా. ఈరోజు ఈయన యొక్క ఈ మాటలు వింటున్న మీరు దేవుని బిడ్డలారా నిజంగా ఈ మరణం నుంచి తప్పించుకోవాలి అనుకుంటే ఈరోజు లోకరక్షకుడైన దేవాది దేవుడు త్వరలో రానయ్యున్న దేవుణ్ణి మీరు కనుగొని ఈ పత్రిక ద్వారా చదువుకొని నిజంగా ఏ రోగానికైనా డాక్టర్లు నయం చేయని వైద్యుడున్నాడు, మరణం నుంచి తప్పించగలిగిన దేవుడున్నాడని గ్రహిస్తే దేవుని బిడ్డలారా మనందరి మనందరికీ ఆయన రాజ్యంలో ఆయన సిద్ధపాటు చేసినాడు. ఈ యొక్క సువార్త ద్వారా అనేక మంది మారుతారని ప్రేమతో తెలియపరుస్తున్నాను దేవుని బిడ్డలారా. చిన్న ప్రార్థన చేసుకుందాం ఈ గ్రామ నిమిత్తమై. అందరము కళ్ళు మూసి కళ్ళు మూసుకొని కళ్ళు వంచి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు రాజా. ఇదిగోనైనా ఈ యొక్క మాదారుపల్లె గ్రామాన్ని మీరు ఎంతగానో ప్రేమించారు తండ్రి. ఈ గ్రామ ప్రజలు మీరు ఎంతగానో ప్రేమించారయ్యా. నీ బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి నాయన. నీ బిడ్డలు పండిస్తున్న ప్రతి పాడి పంటను దీవించండి ప్రభువా, ఆశీర్వదించండి అయ్యా. నీ బిడ్డలకు నాయన ఏది కొదువుగా ఉన్నదో సహాయం చేయండి నాయన. నీ బిడ్డలు ఎంతో ధన్యులయ్యా. ఈ దినాన మీ మాటలని కృపనిచ్చారయ్యా. పరిశుద్ధుడా, నీ బిడ్డలందరినీ మీ చేతులకు సమర్పిస్తున్నానయ్యా. నీ బిడ్డలు ఈ వార్త విన్న నీ బిడ్డలు, ఈ పత్రిక చదువుకున్న నీ బిడ్డలయ్యా, మీ రాజ్యం వైపు చూపే కృప చూపండి నాయన.
ఏ ఒక్కరునైనా నశించిపోకూడదని మీ సంకల్పము తండ్రి. నైనా పాపం వల్ల వచ్చు జీతము మరణము అని నీ లేఖనము సెలవిస్తుందయ్యా. అయా పాపములో ఉన్న నీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో తండ్రి, మీ నామాన్ని ఎరుగక ఎందరైతే ఉన్నారో నైనా మీ నామాన్ని ఎరిగి రాజా మీ రాజ్యానికి చేర్చుకోమని నాయనా ఎక్కువ ఈ యొక్క గ్రామాన్ని నాయనా దీవించి ఆశీర్వదించి బలపరచమని ప్రతి ఒక్క బిడ్డను మీ చేతులకు సమర్పించుకుంటూ ఈ దీనులమైన మా ప్రార్థన ఆలకించినందుకై కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.